ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రామనామాన్ని ధ్యానం చేసిన పెదపనే హనుమంతుని యొక్క ధ్యానం చేస్తే సత్ఫలితం వెనువెంటనే కలిగి తీరుతుంది అని శాస్త్రం. ఎందుచేతనంటే హనుమంతుని ద్వారా మనం నేర్చుకోవలసిన విశిష్ట లక్షణాలు చాలా ఉన్నాయి. ఆయన స్వామి భక్తి అచంచలమైనటువంటిది. ఆయన కుండలిని శక్తితో ఆ తల్లి సీతమ్మ వారిని శ్రీచక్రరాజతనయ ఆ తల్లి అక్కడ అశోకవనంలో ఉంది. అందుచేత శ్రీ చక్రార్చన శ్రీపురం కింద లెక్క అక్కడ అశోకవనం. అందుచేత అవలీలగా కుండలిని శక్తితో జాగృతమైనటువంటి ప్రభావంతో ఆ స్వామివారు ఆ సీతమ్మ దర్శనం చేసుకుని రాములవారు ఇచ్చినటువంటి ఆ యొక్క చూడామణిని అలా ఇవ్వటం జరిగింది. అందుచేత సుందరకాండ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏ ఇంట సుందరకాండ పారాయణ జరుగుతుందో ఆ ఇంట ఐశ్వర్యం, సుఖ సంతోషాలు వెళ్ళి విరుస్తాయి అని చెప్పేసి మనకు శాస్త్రవచనం. సుందరకాండలో ఉన్నటువంటి శ్లోకాల్ని గనక నిష్టగా కొన్ని రోజుల పాటు గనక ప్రతి ఇంటా కూడా పఠనం చేసినట్లయితే వారి వారి కోరికలు నెరవేర్చటానికి ధైర్య సాహస లక్షణాల్ని వారి మనస్సుకు చొప్పింపచేసి కార్యసిద్ధితో ముందడుగు వేసి కార్యాచరణ రూపంలో విజయాన్ని సాధించటానికి ఆ యొక్క మారుతి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు సుమా అని చెప్పేసి ఈ సుందరకాండ సుందరమైనటువంటిది కాదు, ఈ జీవితానికే సుందర నందన వనాన్ని ప్రసాదించి అద్భుత తత్వంతో కూడినటువంటి విశేషాంశంగా గుర్తిరుగుతూ రామ్ రామాయ నమః అని చెప్పేసి ఆ రామనామాన్ని ప్రారంభించి తదుపరే సుందరకాండ పారాయణ చేసినట్లయితే విశిష్టవంతమైన ప్రభావంతో మానవుడు జీవించటానికి ఆస్కారం ఉంటుంది. మన సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో దేవునికి సంబంధించిన ఉపాసనా తత్వాల వెనకాల ఉన్న అంతరార్థాన్ని గ్రహించి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.